జోషి. నెక్స్ట్ మనం mahabubnagar వెళ్దాం. అక్కడ మా ప్రతినిధి ప్రదీప్ మనకి అందుబాటులో ఉన్నారు. గద్వాల్లో సినీ నటి manchu lakshmi సందడి చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆమె జిల్లా కలెక్టర్ కార్యాలయానికి వెళ్ళినటువంటి పరిస్థితి. ప్రభుత్వ పాఠశాలలు దత్తత తీసుకునే దిశగా ఆమె చర్యలు జరిపినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎవరైతే కలెక్టర్ ఉన్నారో వల్లూరు క్రాంతితో ఆమె చర్చలు జరిపినటువంటి పరిస్థితి. దాదాపుగా ముప్పై పాఠశాలలు దత్తత తీసుకునే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఇక teach for change అనే స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ఆమె ఈ సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి పరిస్థితి. గతంలో కూడా కొన్ని కార్యక్రమాలు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడైతే మాత్రం గద్వాల్లో సినీ నటి manchu lakshmi సందడి చేయడం కొంత ఒక సందడి వాతావరణం నెలకొన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అసలు దీనిపై పూర్తి అప్డేట్స్ ఏంటి చెప్పండి ప్రదీప్.
Good evening Rajasekhar. అయితే jogulamba gadwal జిల్లాలో ఈ ఉదయం సినీ నటి మోహన్ బాబు కుమార్తె manchu lakshmi వల్లూరు క్రాంతిని కలెక్టరేట్ వచ్చి కలిసినటువంటి నేపథ్యం ఉంది. అయితే ఈ సందర్భంలోనే teach for change అనే సంస్థకు ఆమె ఫౌండర్ ఉన్నారు. అయితే కూడా ఆంధ్రప్రదేశ్ ఇటు తెలంగాణ పాఠశాలను దత్తత తీసుకొని పేద విద్యార్థులకు కార్పొరేట్ స్థాయి విద్యను అందించడం అనే లక్ష్యంతో ఏకైక సంస్థ పనిచేస్తున్నట్టు కూడా మనకు తెలిసింది. అయితే ఈ నేపథ్యంలోనే గద్వాల జోగులాంబ జిల్లా కలవడం కొంత ఆ చర్చనీయాంశమైంది. అయితే ఉదయం పదిన్నర ప్రాంతంలో జిల్లా కలెక్టరేట్ వచ్చిన manchu lakshmi కలెక్టర్ తో దాదాపు గంటల పాటు సమావేశం నిర్వహించారు. అయితే ఈ సమావేశంలో manchu lakshmi పిఏ మరియు వారి వెంట వచ్చిన అనుచరులు చెప్పిన దాని ప్రకారం జోగులాంబ ఉమ్మడి గద్వాల జిల్లా వ్యాప్తంగా ముప్పై పాఠశాలలను తీసుకొని పేద విద్యార్థులకు ఆ కార్పొరేట్ స్థాయి విద్యతో పాటు డిజిటల్ క్లాసెస్ కూడా ఆ కంప్యూటర్ క్లాసెస్ అందించాలనే లక్ష్యంతో ఆ ఈ వచ్చినట్టు కూడా వాళ్ళ అనుచరులు చెప్పారు. అయితే ఈ నేపథ్యంలోనే జిల్లాలో పాఠశాలను కలెక్టర్ క్రాంతి ఆధ్వర్యంలో సెలెక్ట్ చేయాలని ఆ పాఠశాల తమ సంస్థ ద్వారా మౌలిక వసతులు కల్పించుకుంటూ స్థాయి విద్య పేద విద్యార్థులకు అందించాలి అనే లక్ష్యంతో వచ్చినట్టు కూడా ఆమె తెలిపారు రాజశేఖర్.
ఒకటంటే ఈ నేపథ్యంలో అంటే కలిసిన తర్వాత కలెక్టరు ఏమైనా అంటే డిస్ట్రిక్ట్కి సంబంధించినటువంటి ఎక్కడెక్కడ ఏ పాఠశాలలు ఉన్నాయి పూర్తి సమాచారం తెలుసుకునే నేపథ్యంలో ఏమైనా అంటే ప్రెస్ మీట్ పెట్టే అవకాశం ఏమైనా ఉందా? మనకి మరింత సమాచారం ఏమైనా తెలియజేసే అవకాశం ఏమైనా కనిపిస్తుందా?
అయితే ఈ రోజు వచ్చి జిల్లాలో అంటే అట్టడుగు స్థాయి ఉన్న పాఠశాలను అయితే ఎంచుకున్నట్టు మనకు తెలుస్తా ఉంది. కలెక్టర్ కూడా ఆ దిశగా అధికారులకు తర్వాత డిఈఓకు తర్వాత పలు సూచనలు కూడా చేసినట్టు మనకు తెలుస్తా ఉంది. ఈ నేపథ్యంలోనే గట్టు తర్వాత నియోజకవర్గంలో తర్వాత ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఈ రాజోలి ఇటువంటి ప్రాంతాల్లో అట్టడుగు అంటే ఆ పేద విద్యార్థులు అధికంగా ఉన్న ఎంచుకోవాలన్న ఓ లక్ష్యానికి అయితే వచ్చారు. అయితే ఈ సందర్భంలో manchu lakshmiకి ప్రాథమికంగా కొన్ని పాఠశాలలను కూడా సూచించినట్లు మనకు తెలుస్తా ఉంది. ఈ నేపథ్యంలోనే పాఠశాలను అయితే ఎంచుకునే సెలెక్ట్ చేసే బాధ్యత కలెక్టర్ కి అప్పగించేస్తా ఉంది. అయితే ఈ ప్రక్రియ ఈ రోజు ప్రారంభమైందని చెప్పొచ్చు. అయితే రాబోయే కొన్ని రోజుల్లోనే ముప్పై జిల్లా వ్యాప్తంగా ముప్పై పేద పాఠశాలను ఎంచుకొని వారికి కార్పొరేట్ స్థాయి ఉన్నత ఉన్నత విద్య మౌలిక వసతులు కల్పించడంతో పాటు ఆ డిజిటల్ క్లాసెస్, కంప్యూటర్ క్లాసెస్ కూడా ఆ చేయనున్నట్టు కూడా మనకు తెలుస్తా ఉంది రాశి.